హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, A P కూటమి సర్కారుకు హైకోర్టు ఇచ్చిన షాక్, జీవో నిలిపివేత లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి హైకోర్టు భారీ షాక్ ఇచ్చింది. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ఈడబ్ల్యూఎస్ జీవోను స్టే విధించినట్లు ప్రకటించింది. ప్రభుత్వ జీవోను ఛాలెంజ్ చేస్తూ విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఈ రోజు విచారణ చేపట్టింది. ఇరు వర్గాల వాదనలు విన్న అనంతరం ఈ జీవోపై స్టే విధించినట్లు హైకోర్టు వెల్లడించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు నిర్ణయంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఈడబ్ల్యూఎస్ లేనట్లే అని నిపుణులు చెప్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం సరైన పద్ధతి పాటించి ఉంటే ఈ ఇబ్బందులు వచ్చి ఉండేవి కాదని కూడా వారు అభిప్రాయపడుతున్నారు. అయితే అన్ని వైద్య విద్య కళాశాలల్లో సీట్ల భర్తీలో పది శాతం సీట్లు ఈడబ్ల్యూఎస్ కోటా కింద భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడాన్ని వారు తోసిపుచ్చారు. ప్రైవేట్ కళాశాలలో సీట్ల సంఖ్య పెంచకుండా ఎలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటారని, జీవోను ఎలా ఇస్తారని విద్యార్థులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. దీనిని వెంటనే నిలిపివేయాలని వారు కోరారు. వారి పిటిషన్పై జరిగిన విచారణలో సీట్ల సంఖ్య పెంచిన తర్వాతే ఈడబ్ల్యూఎస్ను అమలు చేయాలని, లేని పక్షంలో ఓపెన్ కేటగిరీ వాళ్లు తీవ్రంగా నష్టపోతారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఠాకూర్ వారి వాదనలు విన్న అనంతరం జీవోపై ఏపీ హైకోర్టు స్టే విధించింది న్యాయస్థానం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.